అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల ప్రచారంలో వేగం పెంచాయి. ఐదేళ్లుగా జగన్ చేసిన అరాచకాల్ని కూటమి అభ్యర్థులు ప్రజలకు వివరించారు. తాము అధికారంలోకి వస్తే సమస్యలు పరిష్కరిస్తామని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు.
అనంతపురం జిల్లా ఉరవకొండ కూటమి అభ్యర్థి పయ్యావుల కేశవ్ వజ్రకరూరు మండలంలో ప్రచారం చేశారు. వివిధ గ్రామాల్లో తిరుగుతూ సైకిల్ గుర్తుకు ఓటు వేయమంటూ ఓటర్లను అభ్యర్థించారు. సంక్షేమం పేరిట వైకాపా ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి అధికారంలోకి వస్తే సంక్షేమంతో పాటు అభివృద్ధి చేస్తామని పయ్యావుల కేశవ్ హామీ ఇచ్చారు. కర్నూలు జిల్లా ఆదోని కూటమి అభ్యర్థి పార్థసారథి పట్టణంలో రోడ్ షో నిర్వహించారు. తర్వాత వార్డుల్లో పర్యటించారు. వైకాపా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి వాల్మీకులపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని పార్థసారథి ఆగ్రహం వ్యక్తం చేశారు. కమలం గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు ఏకమైనాయి. ఎందుకు ఏకమైనాయి అంటే ఈ రాష్ట్రంలో అరాచక పాలన సాగుతోంది. దళితులకు సంబంధించినటువంటి ఇరవై ఏడు పథకాల్ని ఎస్సీలకు సంబంధించిన రద్దు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం సమర్థించాలా, లేక మనకి డబ్బులన్నీ నేరుగా ఇస్తున్నటువంటి మోడీ గారిని సమర్థించాలా, మనం ఒక్కసారి ఆలోచించుకోవాలని కోరుతూ.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం పులిగడ్డలో కూటమి అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్ ప్రచారం చేశారు. కూటమి విజయంతోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమని మండలి బుద్ధప్రసాద్ ప్రజలకు వివరించారు. ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలు వివరించారు. కరపత్రాలు పంచుతూ గాజుగ్లాసు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గ వైకాపా అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ లంక గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ ఓట్లు అభ్యర్థించారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు కూటమి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణను గెలిపించాలని కోరుతూ ఆయన సతీమణి కృష్ణ తులసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. మహిళలతో కలిసి ఇరవైవ వార్డులో పర్యటించారు. కరపత్రాలు పంచుతూ సైకిలు గుర్తుకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలు మహిళలకు వివరించారు. ఐదేళ్ల వైకాపా పాలనలో ఏ ఒక్క కుటుంబం సంతోషంగా లేదని కృష్ణ తులసి అన్నారు. శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస కూటమి అభ్యర్థి కూన రవికుమార్ సతీమణి ప్రమీల పట్టణంలోని అనేక కాలనీల్లో ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలు వివరించారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ప్రమీలకు మహిళల నుంచి పెద్ద సంఖ్యలో మద్దతు లభించింది.